ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ షాద్నగర్ నియోజకవర్గం నుంచి ప్రచారానికి కొంతమంది congress కార్యకర్తలు, యువకులు రావడం అనేది జరిగింది. సో చెప్పండి అన్న, ఎట్లా ఉంది పరిస్థితి? మీరు కూడా డోర్ టు డోర్ చేస్తున్నారు కదా, అంటే congress క్యాండిడేట్ గెలిచే పరిస్థితి ఉందా లేదా?
100% congress పార్టీ గెలుస్తుంది. నవీన్ యాదవ్ గారికి ఈడున్న మంచి పేరు, ఈ గల్లీలలో పెరిగిన బిడ్డ, అందరికీ అన్న తమ్ముడు అంటూ అందరూ ఇక్కడ ఉన్న కాలనీ వాసులు మేము ప్రచారం చేస్తుంటే ఒకరొకరు సంబోధిస్తుర్రు. ఆ వ్యక్తి కూడా చాలా మంచి పేరు ఉంది, వాళ్ళ నాన్నగారికి కూడా మంచి పేరు ఉంది. ఇంకోటి, congress పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీకే ఈ ఓటేస్తారని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు. గెలిచిన తర్వాత కూడా ఇక్కడ అభివృద్ధి పనులు ఏమన్నా జరుగుతాయంటే అవి నవీన్ యాదవ్ గారి నుంచే, అది congress పార్టీ నుంచే.
అంటే జనాలు కన్ఫర్మ్ చేసేటట్లు ఉన్నారా?
100% నవీన్ యాదవ్ గారి మీద ఆ నమ్మకం జనాలకు ఉంది. ఖచ్చితంగా నవీన్ యాదవ్ వేస్తారు, 100% గెలిపిస్తారు.
brs bjp పరిస్థితి?
brs bjp పరిస్థితి గత 10 ఏళ్ల పాలనలో brs పరిపాలన ఇక్కడ ప్రజలు ఒకరొకరు మేము ఇంటింటి ప్రచారం చేస్తే చెప్తా ఉన్నారు. ఒక్కరోజు కూడా ఇక్కడ గల్లీలలో మళ్ళీ చూసింది లేదు. డ్రైనేజ్ విషయము అవి చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కానీ పవర్ కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆ రోజు ఎలక్షన్ మూమెంట్ లో ఏవేవో చెప్పి తర్వాత గెలిచిన తర్వాత ఒక్కరోజు కూడా ఇక్కడ మళ్ళీ చూడలేదంట. కొన్ని కొన్ని ఏరియాలలో ఈ 3 గల్లీలు వేస్తే మేము గెలుస్తామా, మీరు వేసినా సరే వేయకున్నా సరే అని చెప్పి అవహేళన చేసి మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయంట. వాళ్ళందరూ కూడా కసిగా తీసుకుర్రు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ ని గెలిపించి మేము అభివృద్ధి పనులు చేసి తీరుస్తామని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని ఈ రోజు అదే గల్లీ వాసులు బయటికి వెళ్ళి తిరిగి మరీ ఓట్లు వేపిస్తున్నారు ఈరోజు.
అండ్ సీన్ గారు చెప్పండి, ఏ విధంగా ఉంది పరిస్థితి, జనాలు ఏమంటున్నారు?
ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల నవీన్ యాదవ్ గారికి congress పార్టీ మంచి క్యాండిడేట్ని ఎన్నుకొని ఇలా బీఫామ్ ఇచ్చి ఆయనని నిలబడడం చాలా మంచిది. ఎందుకంటే బీసీలకు మన గవర్నమెంట్ ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనే దానికి మొట్టమొదటిగా ముఖ్యంగా చెప్పాలంటే నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడమే. అందులో నవీన్ యాదవ్ ఇక్కడ లోకల్ మనిషి. ఆ మనిషికి మేము ఊరూరికి ఇక్కడ జరుగుతున్న గల్లీ గల్లీకి మేము పోతా ఉన్నాము. ప్రతి ఓటరు కూడా ఎంత ప్రశాంతంగా అంటే, అరే మా పిల్లగాడు, వాళ్ళ నాయన మాకు తెలుసు, మాకు ఆ పని చేసిండు, ఈ పని చేసిండు, ఏ అవసరం వచ్చినా ఏ సమస్య వచ్చినా శ్రీశైలం యాదవ్ గారి దగ్గర పోతే మాకు పనులు అవుతున్నాయి. అలాగే ఆయన బిడ్డ కాబట్టి మా సొంత తమ్మునిలాగా మా సొంత బిడ్డలాగా అని చెప్పేసి ఆయనకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేము తిరుగుతున్న ప్రతి ఓటర్ దగ్గరికి పోతున్నాము. ప్రతి ఓటరు అన్నా మీరు ఎక్కడి నుంచో వచ్చి మాకు ఎందుకు చెప్తున్నారు, మాకు తెలియదా, మా బిడ్డ మేము గెలిపించుకుంటాం, మాకు అవకాశం వచ్చింది అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు ఈ నవీన్ యాదవ్ మీద.
ఓకే, అండ్ పరిస్థితులు మొత్తం మీ హ్యాండ్ లో ఉన్నాయి అనుకోవచ్చు. అంటే రేవంత్ ఏం చేయలేడు, 2 సంవత్సరాలు ఏం చేయలేడు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా.
రకరకాలుగా మాట్లాడేటోళ్ళు అందరూ మన పార్టీ గురించి తెలియక వాళ్ళు ఆపోజిట్ పార్టీ వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. ఏం పని చేయలేదు. congress మన దిక్కు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలలో చేసిన పనులు వాళ్ళు 10 సంవత్సరాలు కూడా చేయలేదు. వాళ్ళు ఏదో అన్ని చెప్తా ఉంటారు. మరి 10 సంవత్సరాలు ఉన్న మాకంటే మరి ఏం చేసిండు అన్నట్టు ఇప్పుడు అక్కడ మేము మొన్న వర్షం పడుతుంటే కూడా ఏరియా అంతా తిరుగుతా ఉన్నాము, మొత్తం మురికి వాసన, నాలాలు పొంగి పొరులుతా ఉన్నాయి. మరి 10 సంవత్సరాలు ఉన్నాడు కదా, టీఆర్ఎస్ గవర్నమెంటే ఉండే కదా, మరి ఏం చేసిరు వాళ్ళు? వాళ్ళతో కాకపోతేనే ఇలా ఆయన అకాల మరణం అందరికీ బాధాకరం. కానీ ఈ ఎలక్షన్ రావడం కూడా చాలా మంచిది అనిపిస్తున్నది. ఈ జూబ్లీహిల్స్ కి, ఈ యూసుఫ్గూడకు, ఈ బస్తీలన్నీ బాగుపడాలంటే ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. ఈ నాలాలు, ఈ మురికి అంత వాసన తీసేయడానికి కరెక్ట్ congress గవర్నమెంట్ కూడా కంకణం కట్టుకున్నది. రేవంత్ రెడ్డి గారు 100% ఈ ఏరియాను మొత్తం డెవలప్ చేస్తాడు. నమ్మకం అనేది ఈ ఏరియా వాళ్ళకు ఉంది. ఆ నమ్మకంతో నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు.
సీతారాం గారు, మీరు ఒక డిప్యూటీ సర్పంచ్ గా కూడా చేశారు, షాద్నగర్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది పరిస్థితి?
మేము ప్రతి ఇంటికి మా ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారి ఆదేశాల మేరకు మేము షాద్నగర్ కాన్స్టిట్యూన్సీ నుంచి గత 10 రోజుల నుంచి ప్రతి కడప ఇంటి ఇంటి కడప దడతా ఉన్నాం. మేము ప్రజలు ఒక మంచి బలహీన వర్గాల ఆశాజ్యోతి, సమస్యలు తెలిసిన వ్యక్తిగా నవీన్ యాదవ్ కు ఫస్ట్ టికెట్ ఇవ్వడము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. అలాగే మేము తిరుగుతా ఉన్నాం సమస్యల పైన. కృష్ణానగర్ అయితే మరి దారుణంగా ఉంది. మేము నవీన్ యాదవ్ తప్ప మిగతా వాళ్ళకి ఓటేయమని చెప్పి కంకణం కట్టుకున్నాము ఓటర్స్ మహాశయులు అయితే.
ఓకే, సో గెలుస్తారా?
100% భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గారిని ఓటర్ మహాశయులు, ఈ కృష్ణానగర్ వాసులు గెలిపించబోతున్నారు.
మమ్మల్ని చెప్పండి, ఇప్పుడు రౌడీ రౌడీ అని చెప్పేసి నవీన్ యాదవ్ రౌడీ అని ముద్ర వేస్తున్నారు కదా, ఏమంటారు? అంటే మీకు తెలియకపోవచ్చు, షాద్నగర్ నుంచి వచ్చింది కాబట్టి.
రౌడీ అనే మేము షాద్నగర్ నుంచి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ మాకు సంబంధించిన మనుషులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ నుంచి లాభపడ్డ మనుషులు కూడా ఉన్నారు. ఇక్కడ చెప్పేటోళ్ళు అందరూ కూడా ఎట్లా ఉంటున్నారంటే నవీన్ యాదవ్ రౌడీ ఏంద్రా బాబు, రౌడీని జాయిన్ చేసుకున్న పెద్ద రౌడీ ktr అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు క్లియర్ గా తెలుస్తా ఉన్నది. సల్మాన్ ఖాన్ ఏం చేసిన ఆయన ఒక పోక్సో కేసులో ఉన్నటువంటి ఒక రౌడీని, 30-40 కేసులు ఉన్నటువంటి ఒక రౌడీని జాయిన్ చేసుకున్న పెద్ద రౌడీ ktr. ఆయన ఎంఐఎం రిజెక్ట్ అయిన క్యాండిడేట్ తీసుకొచ్చి నువ్వు జాయిన్ చేసుకున్నావు. నువ్వు రౌడీలను జాయిన్ చేసుకుంటా అవతల మరి మీ నాయన మీరు చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గర మీ అక్క పెళ్లికి మీ ప్రచారాల బండ్లకు పోయినప్పుడు ఆయన రౌడీ అని గుర్తు రాలేదా మీకు? ఇవాళ మీ మీద పోటీ చేస్తున్నాడు, గెలుస్తున్నాడు. మీరు ఓర్వలేక అరే గెలిచినట్టున్నాడు, మన పరువు పోయేటట్టుంది, ఇప్పటికే పరువు పోయింది, ఫామ్ హౌస్ లో వండిరు, ఇంకో 2-3 ఏళ్ళ కూడా kcr ఉంటాడో పోతాడో కూడా తెలుస్తలేదు. అలాంటిది ఇవాళ వచ్చి ఎవరినో రౌడీలను నువ్వు జాయిన్ చేసుకొని ఈయన రౌడీ, ఈయన రౌడీ, ఈయన రౌడీ అంటే నీ వల్ల నవీన్ యాదవ్ ఇంకా బంపర్ మెజారిటీతో గెలుస్తా ఉన్నాడు. ఎందుకంటే నువ్వు రౌడీలను జాయిన్ చేసుకొని ఇక్కడ ఓటర్లను నువ్వు భయపెడుతున్నావు కాబట్టి బంపర్ మెజారిటీ గెలవబోతున్నాడు. రౌడీ నవీన్ యాదవ్ రౌడీ కాదు, నువ్వు రౌడీవి. telangana లో మొట్టమొదటి రౌడీ ఎవడా అని చెప్తే kcr telangana మొట్టమొదటి రౌడీ.